గట్టిగా. సౌలు మంత్రికల కాడికి, కర్ణ పిశాచ కాడికి వెళ్ళి చచ్చిపోయాడు. తన పిల్లల కుటుంబం అంతా మొత్తం నాశనం అయిపోయింది. నోరు తెరవబడతాను గట్టిగా. యేసయ్యా స్తోత్రం అని చెప్పండి. తండ్రి నన్ను క్షమించండి అయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను ఈ రక్తంలో కడగబడానయ్యా, నీ విలువ తెలియదయ్యా తండ్రి, నేను తెలుసుకోలేక కర్ణ పిశాచుల కాడికి, మంత్రికల కాడికి, గాడిదల కాడికి వెళ్ళి నా కుటుంబాన్ని అల్లకుల్లంగా మార్చుకున్నానయ్యా. క్షమించు నాయనా, నీ యొక్క విచారణ చేస్తానయ్యా, నీకు మొర పెడతానయ్యా. నా మనసు కాచుకోలేక పాపం చేసి నువ్వు దూరం అయిపోయి తండ్రి, నేను దూరమైన తర్వాత నీ మీద బాధపడానయ్యా, క్షమించండి. స్తోత్రం స్తోత్రం అని చెప్పండి, చెప్పమ్మా. మంచి దేవుడు మన దేవుడు. నీ పాపాల కొరకు, నీ అపరాధాల కొరకు, దోషం కొరకు కలువరి సిలువలో మరణించాడయ్యా. రక్తము కార్చాడు దేవుడు, గాయాలు పొందాడు. నా బిడ్డ నా విలువ తెలుసుకో. గట్టిగా చెప్పండి మనం. చేతులు పైకి లేపయ్యా, నా విలువ తెలుసుకో బిడ్డ, నీ కొరకు కలువరి సిలువలో మరణించాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా. యేసయ్యా, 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 గట్టిగా చప్పట్లు కొట్టు. పాపం విలువ తెలుసుకున్నానయ్యా, సినిమా విలువ తెలుసుకున్నానయ్యా, డబ్బు విలువ తెలుసుకున్నానయ్యా, కానీ నీ విలువ తెలుసుకోలేకపోయా. చప్పట్లు కొట్టాను, గట్టిగా చప్పట్లు కొట్టాను. ఈ రాత్రి క్షమించయ్యా, మంత్రికుల కాడికి వెళ్ళానయ్యా, కర్ణ పిశాచుల కాడికి వెళ్ళానయ్యా, సోద చెప్పే కాడికి వెళ్ళానయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. చేతులు పైకి లేవు. గట్టిగా చేతులు గట్టిగా. ఈ రాత్రి జాలి కనికరమున్న దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్ల, చేతులు పైకి కింద దేవుడు. కళ్ళు మూసుకో. చేతులు పైకి లేపు, చప్పట్లు కొట్టండి. యేసయ్యా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోయి, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా,
నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఆమేన్. చేతులు పైకి లేపుదాం అందరం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి. ఆమేన్, ఆమేన్. మా బంద్ చేయి, బంద్ చేయి. ఆమేన్. అమ్మమ్మ బంద్ చేయి. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. శిష్యులు ప్రార్థన చేస్తారు. గట్టి చేయి. స్తోత్రం.
పరిశుద్ధుడా, ప్రేమ దయగల తండ్రి, ప్రభువా, సర్వశక్తుడా, సర్వాధికారి ఉన్న సర్వశక్తిమంతుడా, అనేకమైన వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
వైర్ కాలిపోయింది. వైర్ కాలిపోయింది.
కనికర సంపన్నుడా, కృప చూపించుము ప్రభువా.
చర్చి నుంచి ఇచ్చినాడు అవి.
నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. అయ్యా, ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి, ఈ మూడో సువార్త ప్రార్థన కూడికను ప్రభువా మీరెంతో బలముగా ఘనముగా.
అదొక్కదానికి ఇచ్చినాడు.